Friends, welcome to my channel. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కుదిరితే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మన వీడియోకి ఒక లైక్ ఇచ్చారంటే మీరు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో నైట్ అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్, ధరలు కూడా దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు అయితే తీసి అమ్ముతారన్నమాట. అలాగే ఈరోజు వచ్చింది నువ్వు శనివారము ఇరవై ఏడో తారీఖున, అలాగే ఏప్రిల్ నెల. ఈ తిరుపతి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు ముప్పై కిలోల బాక్స్ చూసుకుంటే కనుక వంద నూట యాభై టాప్ రేట్లో, రెండు వందలు టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్స్ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది friends. Second quality. First quality చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ రేటు మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా.